పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. అప్పుడే పుట్టిన శ్రీకృష్ణుడిని ఒక మాట మర్దాకి మీద పడుకున్నారు. ఆ మీదకి చూడండి, ఒక మాట దండం పెట్టుకుని అందరూ. బాలం ముకుందం మనసా స్మరామి. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, సమర్పయామి. ఆచమనం సమర్పయామి.
విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ భగవత్ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ అష్టోత్తరం చెప్తాను, అందరూ మీరు చెప్పండి. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః.